హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే సుమతి తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఇక నోట్ల కట్టల్ని విసురుతుందనమాట బెడ్ మీదకి మహాలక్ష్మి. ఏంటా అని చెప్పి సుమతి పక్కకు చూడగా అన్ని డబ్బు కట్టలు అనమాట. ఏంటిది, మహాలక్ష్మి ఏం చేస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి రూమ్లోకి వస్తూ, ఏంటి ఇంత డబ్బు ఎప్పుడు చూసుండవు కదూ, ఈ డబ్బు నీకోసమే, ఎందుకు ఇస్తున్నానా అని చెప్పి ఆలోచిస్తున్నావేమో, ఈ డబ్బు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అప్పుడు సుమతి ఇలా చెప్తుంది మహాలక్ష్మితోని, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నాకు మీరు డబ్బు ఇస్తున్నారేమో, కానీ ఈ డబ్బు నేను చూడంది కాదు, డబ్బు నాకు కొత్త కాదు, అయినా నేను ఇంటికి వచ్చింది న్యాయాన్ని గెలిపించడానికి కానీ డబ్బు కోసం కాదు అని చెప్పి సుమతి చెప్పడంతోనే ఇక మహాలక్ష్మి ఆ మాటకి చాలా షాక్ అయిపోతుంది. ఇక అదే టైంకి అక్కడికి సీత వచ్చి క్లాప్స్ కొడుతూ వస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మికి సీతని చూస్తూ ఇంకా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అప్పుడు సీత అంటుంది మహాలక్ష్మితోని, మా టీచర్ గారు మీకు భలే బుద్ధి చెప్పారు కదా అత్తయ్య అని చెప్పి.